హలో హలో ఫ్రెండ్స్, ఇటీవల మంచి నటుడు, ఏ రకమైన పాత్ర అయినా సరే అవలీలగా పోషించగలిగేటువంటి నటుడు కోట శ్రీనివాసరావు గారు మరణించటం చాలా దురదృష్టకరం. సినిమా రంగానికే కాదు, నాటక రంగానికి కూడా ఎనలేని లోటని చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో ఆయన చాలా పాపం చివరి దశలో చాలా బాధలు పడ్డారు. ఆయన ఆ కాళ్ళు వాసిపోయి కాళ్ళకి రకరకాలైనటువంటి సంథింగ్ ఎలర్జీ టైప్లో వచ్చి చాలా బాధపడ్డారు ఆయన, కదలలేని స్థితిలో ఉండి. అసలు చివరి దశలో ఎవరికి అలాంటి ఇది రాకూడదు, అటువంటి ఇది వచ్చింది ఆయనకి. నిజంగా అంత డబ్బులు ఉన్నాయి, ఎన్నో డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర. He might earn lot of money through his hard work. కానీ చివరి దశలో చూడండి, పాపం అప్పటికే ఆయన సన్ కూడా కన్నుమూశారు. కూతురు కూడా సంథింగ్ ఏదో బాధపడుతున్నారు ఎయిల్మెంట్తో అని చెప్పి అంటున్నారు. చూడండి, డబ్బులు ఒక్కటే కాదు జీవితంలో, అది గాడ్స్ గ్రేస్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, అది లేకపోతే చివరి వరకు ఎంత డబ్బులున్నా సరే, ఎన్ని కోట్లున్నా సరే సుఖంగా వెళ్ళడు జీవుడు అంటానికి ఒక మంచి తార్కాణం కోట శ్రీనివాసరావు గారు. ఏంటి ఇలా చెప్తున్నాడు అనుకోవచ్చు, కానీ ప్రతి జీవితం కూడా, ప్రతి మనిషి జీవితం కూడా మనం తరచి చూసినట్టయితే ఒక టెక్స్ట్ బుక్ లాంటిది. మనం ఎన్నో నేర్చుకోవచ్చు. మనలోనూ లోపాలు ఉంటాయి, అందరిలోనూ లోపాలు ఉంటాయి, కానీ ప్రతి వారి నుంచి కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. ముఖ్యంగా కోట శ్రీనివాసరావు గారి నటన గురించి చెప్పాలంటే మూడు దశలు ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, అకార్డింగ్ టు my classification. ఏంటంటే ఫస్ట్ చూడండి, చాలా ఆర్జీవి టైప్ మూవీస్, శివాలో మాచిరాజు పాత్ర అది మర్చిపోలేము. నిజం చెప్పాలంటే అది విలనిజాన్ని డౌన్ ప్లే చేసేటువంటి క్యారెక్టర్. అది అరవటాలు, పెద్దగా అరవటాలు, లౌడ్గా ఉండదు యాక్షన్, కానీ అసలు ఆ చూపులతోనూ ఆ మాడ్యులేషన్తోనూ భయపడతారు ఆయన. అటువంటి ఒక మంచి నటుడు అనమాట. అది నాటకం నుంచి రావటం వల్ల తర్వాత రకరకాల క్యారెక్టర్స్ని, మనుషుల్ని కూడా పరిశీలించడం వల్ల కూడా ఆయన అట్లా చాలా ఈజీగా చేయగలిగేవారు. ఏదైనా మంచినీళ్ళు తాగినట్టుగా ఎటువంటి క్యారెక్టర్ అయినా సరే ఆ టైపు నటన చేసే క్యారెక్టర్ యాక్టర్స్ కూడా బ్రహ్మాండంగా. క్యారెక్టర్ యాక్టర్స్ ఎవరంటే కోట శ్రీనివాసరావు గారు, అంత ఇది పడిపోయింది, ఆయన ఒక స్టైల్. అలాగే ఇంకొక ఫేజ్ ఏంటంటే జంధ్యాల గారు. జంధ్యాల గారి హాస్యం ఒలికించే ఆ సినిమాలు నిజంగా హై హై నాయక కావచ్చు, అహనా పెళ్ళంట ఈ రోజుకు మర్చిపోను అసలు. ఆయన ఎన్నో సినిమా 700 సినిమాలు నటించారంటున్నారు. కానీ ఆ 700 సినిమాల్లో మనకి 700 గుర్తుండవు, కానీ ఈ సినిమాలు మాత్రం తప్పనిసరి గుర్తుంటాయి. ఆ శివ ఒకటి, అలాంటి ఇంకా రెండు. తర్వాత జంధ్యాల గారి మరొక సినిమాలు హై హై నాయక, అహనా పెళ్ళంటే ఈ రోజు కూడా చూస్తే అసలు కడుపుబ్బన అసలు నవ్వుకుంటాం, అసలు మర్చిపోలేం ఎప్పుడు కూడా. అసలు మన మనసులో అలా మెదులుతుంటాయి ఆ క్యారెక్టర్స్, వద్దన్నా మెదులుతుంటాయి మిగతా ఏమో కానీ. ఎందుకంటే నిజ జీవితంలో అలాంటి క్యారెక్టర్స్ని మనం చూస్తాం. ఆ క్యారెక్టర్స్ కూడా అంత జీవం ఒలికేటట్టుగా డైరెక్టర్స్ చిత్రీకరించటం, వీళ్ళు దానికి నటించటం, అది చాలా గొప్ప విషయం. అయితే కోట శ్రీనివాసరావులో ఉన్నటువంటి ఒక గొప్పతనం చెప్పచ్చు. తర్వాత మూడో దశ ముతక హాస్యం. అంటే బాబు మోహను ఈయన కలిసి మరి రచ్చరచ్చ చేసేటువంటి ఒక హాస్యం, ఒక దాన్ని ఏమంటారు మరి, చాలా కింది స్థాయి మనుషులు అనండి, మానసికంగా కింది స్థాయి ఉండేటి మనుషులు అనమాట. ఒకరినొకరు వెనక కొట్టుకోవటం అలాంటివి అనమాట. కొట్టుకుని కింద పడిపోతే ఆనందించటం, ఇలాంటి టైపు క్యారెక్టర్. అంటే ఇటు సెంధిల్ గౌండమని ఉండేవాళ్ళు అరవంలో, వాళ్ళని చూసి వీళ్ళని తీసుకొచ్చారనమాట. వీళ్ళు కూడా ఈ టామ్ అండ్ జెర్రీ టైప్లో ఇక్కడ ఫేమస్ అయిపోయారు. ఈ అసలు వీళ్ళు వస్తే చిన్నపిల్లలకు కానీ వాళ్ళకి కానీ మంచి పంట అనమాట. ఆ క్యారెక్టర్స్ వస్తే ఒకళ్ళు బాబు మోన ఏదో అమాయకంగా అడగటం, ఈయన ఫెయిల్ మనొకటి అంటం, డైలాగులు అవన్నీ అసలు మనం మర్చిపోను. అదొక టైప్, ఇదొక మూడో టైప్. అట్లా రకరకాల షేడ్స్ ఉన్నాయి ఆయన కోట శ్రీనివాసులు. డైలాగ్ మాడ్యులేషన్ కూడా మంచి డైలాగ్ మాడ్యులేషన్ అయింది అసలు. ఒక రావుగోపాలరావు గారేనండి, ఒక ప్రభాకర్ రెడ్డి అనండి, తర్వాత ఒక దాన్ని ఏమంటారు నాగభూషణ్ అనండి. వీళ్ళు క్యారెక్టర్ యాక్టర్స్ మాత్రమే, హీరోలేం కాదు. కానీ వాళ్ళలో ఏదో ఇతరుల్లో లేనటువంటి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఒక స్పెషాలిటీ, ఆ మాడ్యులేషన్ అనేది స్పెషాలిటీ. హీరోనే కానవసరం లేదు మెప్పించాలంటే. క్యారెక్టర్ యాక్టర్స్గా ఉంటూనే వాళ్ళదైన ముద్ర వేసినటువంటి చాలా తక్కువ మందిలో కోట శ్రీనివాసరావు గారు ఒకడు. దానివల్ల ఆయన చనిపోవటం అనేది కొద్దిగా ప్రతి ఒక్కళ్ళకు కూడా బాధాకరమైన విషయమే. వారికి అంజలి ఘటిస్తున్నాను. తర్వాత ఇంకోటి చెప్పాలనుకున్నాను ఏంటంటే, ఈయనకి జేడి చక్రవర్తి అని ఒక ఆయన ఉన్నాడు చూసారా.
గడ్డం ఆయన ఇప్పుడు ఎక్కువ రావట్లేదు. ఆయనకి ఈయనకి ఒకసారి గొడవ అయింది. అంటే నేను చదివాను ఒక సినిమా పత్రికలో. ఈ ఎందుకయ్యా అంటే కోట శ్రీనివాసరావు గారు అక్కడ ఉన్న నటించేటప్పుడు సెట్ల మీద లేడీస్ని కొద్దిగా టీజింగ్ చేస్తుంటాడని, ఆ హీరోయిన్ డైలాగ్స్ కొట్టి వాళ్ళు చిగా చేస్తుంటాడని, ఇండైరెక్ట్ డైలాగ్స్తో అట్లా అని చెప్పి జేడి చక్రవర్తి ఒకసారి కోటని ఏదో తనబోయాడట. అది దీంట్లో వచ్చింది, పేపర్లో వచ్చింది, చదివాను, 2-3 పేపర్లో వచ్చింది. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ అలాంటివి కూడా మనం ఉచ్చ దశలో ఉన్నామని చెప్పి ఇతరులను బాధించటం కూడా అప్పటి వరకు బాగానే ఉండొచ్చు. కానీ అవన్నీ కూడా ఏమీ అనుకోనంటే చివరి దశలో చూపిస్తాయి. ఒక మనిషి చివరి దశలో ఎలా పోయాడు అనేది దాంట్లో గమనిస్తే అలాంటివన్నీ కూడా ప్రతిఫలిస్తుంటాయి దీంట్లో. ఎందుకంటే నేను ఇలానే ఒక గొప్ప వ్యక్తిని చూశాను. మిగతా అన్ని విషయాలు చాలా గొప్పవాడే, కానీ ఇతరులని కొద్దిగా గుచ్చినట్టుగా మాటని గుచ్చినట్టుగా చేసి ఆనందించే టైప్ ఎక్కువ ఉండేది. బాగా డబ్బులు ఉన్న మనిషి. నిజంగా ఆయన ఎండింగ్లో కూడా అసలు అదొక విచిత్రమైనటువంటి బాధపడుతూ చనిపోయాడు. ఎవరికి చెప్పలేడు ఆ బాధ, అలాంటి బాధలు కూడా చనిపోయాడు. కాబట్టి పెద్దలు చెప్పేది అందుకని, ఇతరులను బాధిస్తే అది ఎప్పటికైనా తిరిగి వస్తుంది అని చెప్పి. ఈ సందర్భంలో అవి చెప్పటం మరి భావ్యమా అంటే మనిషి జీవితంలో ఇవన్నీ చెప్పుకోవాలి. ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటేనే ఇంకొకటి జాగ్రత్తగా ఉంటాడు అని చెప్పేసి నా ఇది అనమాట. Thank you very much. Have a nice day.